మన వరదల్లో కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా చిక్కుకోవడం మనం చూసాం. అందులో ఒకరు జోగి రమేష్ గారు. జోగి రమేష్ గారు ఆ వరద పరిసర ప్రాంతంలో ఉండి ప్రజలను ఆదుకోవడం పోయి తను బోటు తెప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సరే, ఫ్యామిలీ ఫ్యామిలీని పంపించు, కానీ నువ్వు ఉండి అక్కడ ఆ జనాలను ఆదుకోవచ్చు కదా. అక్కడ నువ్వు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నావు, నీ ఇంట్లో సిలిండర్ ఉంటుంది, నీ ఇంట్లో గ్యాస్ ఉంటుంది, నీ నీ ఇంట్లో ఆహార ధాన్యాలు ఉంటాయి, బియ్యం ఉంటాయి, కొంత రైస్ వండి ఇంట్లో ఎటు పచ్చళ్ళు ఉంటాయి, చట్నీలు ఉంటాయి. ఆ చట్నీలు ఆహారము మీరు అందించవచ్చు కదా. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి గ్యాస్ సిలిండరు రైస్ తీసుకుపోయి వండించి నువ్వు ఆ పరిసర ప్రాంతాల్లో నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న జనాలకు నువ్వు కొంతమేరకు సహాయం చేసి ఉండొచ్చు. కానీ నువ్వు కూడా నీ ఫ్యామిలీతో వెళ్ళిపోయినావు. ప్రజలు వాళ్ళు పోతే పోయారని చెప్పేసి పట్టించుకోకుండా మంచిగా పడవలో వెళ్ళిపోయావు. ఇట్లాంటి రాజకీయ నాయకులుండి పవన్ కళ్యాణ్ గారు రాలేదని చెప్పేసి దూషిస్తారు. సిగ్గుండాలి వీళ్ళకి. పోతే పోయారు, మీరు మీ సావు మీరే చావండి అని చెప్పేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న వారికి ఇడిచిపెట్టి అతను స్వార్థం చూసుకొని తన స్వార్థం చూసుకొని అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. ఎందుకు ఇట్లా మీ వంతు మీరు అక్కడ ఉండి కూడా ఎందుకు సహాయం చేయలేకపోయారు? ఇట్లాంటి వ్యక్తిత్వం కలిగి మీరు పవన్ కళ్యాణ్ దూషించడం ఎంతవరకు సమంజసం? ఇంకొకటి, ప్రజలు కూడా నేను ఒకటి నా విన్నపం, ఇట్లాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు నాలుగైదు ఫ్లోర్లు ఐదారు అంతస్తుల బిల్డింగుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ ఇంట్లో గ్యాస్ సిలిండర్లు ఉంటాయి, రైస్ ఉంటాయి, ఒక రెండు రోజులకు సరిపడా వాటర్ ఉంటుంది. మీరు పై అంతస్తుల్లోకి మీ సిలిండరు సిలిండర్ పోయి రైసు తీసుకెళ్ళి మీరు అక్కడ కనీసం రైసు ఇంత పచ్చడి వేసి ఆ చుట్టుపక్కల వాళ్ళకి అందించలేకపోతున్నారు. ఎందుకని? మీరు గ్యాస్ సిలిండర్ కూడా పై ఫ్లోర్కి తీసుకెళ్ళలేరా? ఐదో ఫ్లోర్కి తీసుకెళ్ళలేరా? రైస్ తీసుకెళ్ళలేరా? వాటర్ ఉండదా రెండు మూడు రోజులకి? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? కొంచెం విచక్షణగా ఆలోచించండి. ప్రజలు కూడా విచక్షణగా ఆలోచించాలి. మొత్తం గవర్నమెంట్లు చేయాలంటే లక్షల మందికి అప్పటికప్పుడు కాకపోవచ్చు. కొన్ని కొన్ని రోడ్లు ఇరుగ్గా ఉంటాయి, ఆ ఇరుకు రోడ్లోకి రాకపోవచ్చు, బోట్లు రాకపోవచ్చు, మనుషులు రాకపోవచ్చు. ఆ డ్రోన్ కెమెరాలు వస్తున్నాయి కదా, మీకు తోచినంత వండి ప్యాకెట్లు కట్టి ఆ డ్రోన్ కెమెరాలకు అందించి ఆ చుట్టుపక్కల ఇస్తారు కదా. మీరు ఎందుకు ఐదో ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా ఆహార ఆహారం గురించి ఆర్తనాదాలు చేస్తున్నారు ఎందుకు? కింద ఫ్లోర్లు మునుగుతాయి, మరి పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి రైస్ ఉండవా? బియ్యం ఉండవా? ఇంట్లో పప్పు ధాన్యాలు ఉండవా? రవ్వ, ఉప్మా రవ్వ అట్లాంటివి ఉండవా? చేసి కనీసం అట్లీస్ట్ మీ చుట్టుపక్కల వాళ్ళకి అందించవచ్చు కదా. వాటర్ ఫ్లడ్ పెరిగేటప్పుడు వాటర్ పట్టుకోవడం తెలియదా? పై ఫ్లోర్లకు తీసుకెళ్ళడం తెలియదా? కొంత వాటర్ క్యాన్లలో పట్టుకొని ఆలోచించండి. ప్రజలు కూడా ఆలోచించండి. రాజకీయ నాయకులు ఎటు వాళ్ళ వల్ల కాదు. చూశారుగా జోగి రమేష్ గారు తన స్వార్థం చూసుకొని పడవ తెప్పించుకొని వెళ్ళిపోయాడు. ఫ్యామిలీని పంపించి ఆయన నుండి సహాయ సహకారాలు చేయొచ్చు, కానీ చేయలేదు. ఇట్లాంటి సమాజంలో బతుకుతా ఇట్లాంటి వ్యక్తులు ఉండి మళ్ళీ పైపెచ్చు పవన్ కళ్యాణ్ గారిని గురించి దూషించడం, రాలేదనడం ఎంతవరకు సమంజసం? ఆలోచించండి.